Hello friends, welcome back to our channel. మీరు కొత్త కారు కొనాలని చూస్తున్నారా? అయితే ఇటీవల మారుతి సుజుకి తన కొత్త మారుతి డిజైర్ తీసుకొచ్చింది. ప్రీమియం ఫీచర్లతో బడ్జెట్ ధరలోనే లాంచ్ చేసింది. ఈ కారును మారుతి స్విఫ్ట్ హ్యాచ్ బ్యాక్ ఆధారంగా రూపొందించారు. ఇది ఒకే ప్లాట్ఫామ్ ఇంజన్ ఉపయోగిస్తోంది. అయితే ఈ కార్ లుక్ చాలా భిన్నంగా ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాక మారుతి స్విఫ్ట్ దాని పాత మోడల్లో పోలిస్తే దీని ఎక్విప్మెంట్ పరంగా కూడా ఇది ఒక అడుగు ముందుంది. కంపెనీ ఈ కొత్త మారుతి డిజైర్ను 6.79 లక్షల ప్రారంభ ధరతో లాంచ్ చేసింది. అయితే టాప్ స్పెక్ మోడల్ ధర 10.14 లక్షలు. నాలుగు ట్రిమ్ ఆప్షన్స్లో మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ మారుతి డిజైర్ ధర, ఫీచర్లపై మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త మారుతి డిజైర్ స్విఫ్ట్ మాదిరిగానే ఇందులో కూడా 1.2 litre 3 cylinder Z12E petrol engine ఉంటుంది. ఇది 80 BHP power, 112 newton metre టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది 5 speed manual automatic gear box ఆప్షన్స్తో నాలుగు ట్రిమ్లో స్టాండర్డ్గా ఉంటుంది. ఇది కాకుండా కొత్త డిజైర్ లాంచ్ తర్వాత సిఎన్జి పవర్ ట్రైన్ కూడా అందుబాటులో ఉంది. ఇది మిడ్ స్పెక్ విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ ట్రిమ్స్లో అందుబాటులో ఉంది. సిఎన్జి పవర్ ట్రైన్ కేవలం 5 speed manual gear box ఆప్షన్స్తోనే వస్తోంది. ఈ పవర్ ట్రైన్ సిఎన్జి ఫ్యూయల్పై 68 BHP power, 101.8 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఈ కొత్త Dzire ARAI rated mileage manual gear బాక్స్తో 24.79 కిలోమీటర్లు, ఏఎంటీ గేర్ బాక్స్తో 25.71 కిలోమీటర్లు. అదే సమయంలో దీని సిఎన్జి వేరియంట్లపై 33.73 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. మారుతి సుజుకి ఈ కొత్త డిజైర్ను రిలీజ్ చేసినప్పటి నుంచే ప్రీ బుకింగ్స్ ప్రారంభించింది. కేవలం 11,000 రూపాయల అడ్వాన్స్ చెల్లించి కంపెనీ వెబ్సైట్ లేదా అధికారిక డీలర్షిప్ నుంచి ఈ కారును బుక్ చేసుకోవచ్చు. ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ధరలు కంపెనీ స్టార్టింగ్ ప్రైస్. ఇవి డిసెంబర్ 31 వరకు మాత్రమే వర్తిస్తాయి. మారుతి Suzuki India new generation Dzire ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 6.79 లక్షలుగా ఉంది. ఈ ధర డిజైర్ ఎల్ఎక్స్ఐ ఎంటీ పెట్రోల్ వేరియంట్ కోసం. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ సెడాన్ లోన్పై కొనుగోలు చేయాలనుకుంటే వివిధ వడ్డీ రేట్లు, కాలపరిమితిపై దాని నెలవారీ ఈఎంఐ లెక్కింపును చూద్దాం. బ్యాంక్ లేదా ఫైనాన్స్ కంపెనీ 80% లేదా అంతకంటే ఎక్కువ లోన్ ఇవ్వచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు 79,000 రూపాయల డౌన్ పేమెంట్ చేయడం ద్వారా 6 లక్షల రుణం తీసుకుంటారు. మీరు ఎంత ఈఎంఐ చెల్లించాలో అర్థం చేసుకోండి. బ్యాంక్ లేదా ఫైనాన్స్ కంపెనీ కార్ ఎక్స్ షోరూమ్ ధరపై 80% లేదా అంతకంటే ఎక్కువ రుణం కూడా అందిస్తూ ఉంది. పేమెంట్, ఇన్సూరెన్స్, ఆర్టీఓ వంటి ఇతర ఖర్చులను జేబు నుంచి చెల్లించాల్సి ఉంటుంది. మారుతి Dzire base variant LXI MT petrol కొనుగోలు చేయడానికి మీరు 8% వడ్డీ రేటుతో 6 లక్షల రుణం తీసుకుంటారు. అప్పుడు 3 సంవత్సరాలకు నెలవారీ ఈఎంఐ 18,802, 4 సంవత్సరాల నెలవారీ ఈఎంఐ 14,648, 5 సంవత్సరాలకు నెలవారీ ఈఎంఐ 12,166, 6 సంవత్సరాలకైతే నెలవారీ ఈఎంఐ 10,520గా ఉంది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.